పల్లవి చెప్పినట్లుగానే పార్వతికి ప్లాన్ని చెబుతూ ఉంటుంది. ఇక అత్తయ్య, మీకు తొందరలోనే షష్టి పూర్తి రానుంది కాబట్టి ఆ షష్టి పూర్తికి మనం అవని అక్కని వాళ్ళని పిలుద్దాం. అవని అక్క, భరత్ అలాగే ప్రణతి వాళ్ళ ముగ్గురిని ఇన్వైట్ చేద్దాం. మనం ఎవరికి చెప్పకుండా మా డాడీ చూపించిన అబ్బాయితో ప్రణతికి ఎంగేజ్మెంట్ ప్లాన్ చేద్దాం అత్తయ్య. ఆ షష్టి పూర్తిలోనే సర్ప్రైజ్గా మనం ప్రణతి మా డాడీ చూపించిన అబ్బాయికి ఎంగేజ్మెంట్ జరిపిద్దాం అత్తయ్య. ఈ విషయం వాళ్ళకి చెప్పవద్దు, వాళ్ళకి సడన్ సర్ప్రైజ్గా చేయిద్దాం. అప్పుడే కదా అవని తలదించుకొని అందరి ముందు తలదించుకొని ఏం చేయలేక వెళ్ళిపోతుంది. ఆ భరత్ కూడా ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి అత్తయ్య. అందుకే మన ఇద్దరం స్వయంగా వెళ్ళి అవని అక్కని, భరత్, ప్రణతిలను ఈ షష్టి పూర్తికి రమ్మని చెప్పాలి. మనం ఇప్పుడే వెళ్దాం అత్తయ్య, రండి వెళ్ళి అవని అక్కని వాళ్ళని పిలుద్దామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్వతి అయితే ఇదంతా జరుగుతుందంటావా అంటే ఖచ్చితంగా జరుగుతుంది అత్తయ్య, నేను పక్కాగా ప్లాన్ చేస్తాను అని చెప్పి పల్లవి అయితే పార్వతికి ధైర్యాన్ని ఇస్తుంది. అలా పార్వతి అయితే పల్లవి చెప్పినట్లుగానే చేస్తూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.